ఈ ఫ్రాక్స్ అన్ని కూడా ఫుల్ ప్రీమియం క్వాలిటీతో ఉన్న క్లాత్ తో మనం రెడీ చేయించిన ఫ్రాక్స్ అండి. విత్ లైనింగ్ అయితే ఉంటాయి. ఇవైతే 500 కి 3 ఇస్తున్నారండి. మీరు విన్నది నిజమే. SS Fashion wholesale లో ఉన్నానమాట. వీళ్ళు ఓన్ ఫ్యాక్టరీ నుంచి తయారైన ఫ్రాక్స్ అండి. 0 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ వరకు అయితే వస్తాయి. ఇవన్నీ కూడా 500 రూపీస్ కి 3 ఫ్రాక్స్ అండి. వీటిలో ఏవైనా తీసుకోండి. న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ పిల్లల వరకు కూడా మన దగ్గర సైజెస్ ఉన్నాయి. 500 కి 3 అన్ని కూడా సుపీరియర్ క్వాలిటీ రేయాన్ కాటన్ తప్పితే ఇంక వేరే ఏం లేవు. అన్ని కూడా స్మూత్ గా ఉన్నాయన్నమాట. చూడండి, వీటిలో కొంచెం ఫ్యాన్సీ కావాలన్నా మన దగ్గర ఉన్నాయి. 500 కి 3 ఫ్రాక్స్. నెక్స్ట్ ఫ్రాక్ చూడండి, అన్ని కూడా డిఫరెంట్ గా తీసామన్నమాట. విత్ లైనింగ్, కాటన్ లైనింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా 2 ఇయర్స్ 3 ఇయర్స్ పిల్లల వరకు వస్తాయన్నమాట. ఇవి కూడా మనకు 270 ఈచ్ వస్తుంది. ఒకవేళ మీరు 2-3 కొనుక్కోవాలనుకున్నట్లయితే 800కి 3 వస్తాయండి. నెక్స్ట్ ఫ్రాక్స్ ఇది 4 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ పిల్లల వరకు వస్తాయండి. 1000కి 3 ఫ్రాక్స్ ఇస్తున్నారండి. 1000కి 3 ఫ్రాక్స్ విత్ లైనింగ్ ఉంటుంది. సో మంచిగా ఫ్యాన్సీ క్లాత్ ఉంటుంది అండ్ కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలకు నచ్చే విధంగా. 1000కి 3 అండి. ఇవి కూడా ఇవి బిగ్ సైజ్ ఫ్రాక్స్ అండి. మనకు ఆల్మోస్ట్ 16 ఇయర్స్ పిల్లల వరకు వచ్చేస్తాయి అనమాట ఇవన్నీ కూడా. సో మీకు 1200కి 3 అంటే ఈచ్ మనకు 400 రూపీస్ 450 రూపీస్ అట్లా వస్తుంది అనమాట ఇవైతే. సో కొన్ని శాంపుల్ అయితే చూపిస్తున్నాము. మనకు స్టోర్లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఫ్రాక్స్ ఒకటే కాదు, మన దగ్గర టీ షర్ట్స్లో కూడా మంచి ఆఫర్ ఇస్తున్నారండి. 1000కి 10 టీ షర్ట్స్ అండి. ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ పిల్లల వరకు వస్తాయన్నమాట. 1000కి 10 అండి. వీటిలో ఏమైనా తీసుకోండి. నెక్స్ట్ టీ షర్ట్స్లో 4 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి చూద్దామండి. ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయండి. 1000కి 8 టీ షర్ట్స్ అనమాట. డైలీ బేసిస్లో పిల్లలకి డ్రెస్సెస్ కొనాలంటే మాత్రం అతి తక్కువ బడ్జెట్లో ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళొచ్చు. 1000కి 8 పీసెస్ ఇస్తున్నారు. ఈ టీ షర్ట్స్ అన్ని కూడా యూనిసెక్స్ అండి మనకైతే. ఇవైతే మనకు పెద్ద సైజులో వస్తాయి. అప్ టు 16 ఇయర్స్ వరకు పిల్లలకు వస్తాయి అనమాట. 1000కి 6 పీసెస్ ఇస్తున్నారండి. శారీస్ లో కూడా అదిరిపోయే ఆఫర్స్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఈ సెగ్మెంట్ అంతా కూడా 1000కి 3 శారీస్ అండి. ఇవన్నీ కూడా దీంట్లో డైలీ యూజ్ బేసెస్ ఉన్నాయి, డోలా సిల్క్లు అయితే ఉన్నాయి, స్మూత్ జార్జెట్లు అయితే ఉన్నాయి, చాలా వెరైటీస్ వస్తూనే ఉన్నాయి. 1000కి 3 అండి. నెక్స్ట్ ఫ్యాన్సీ వెరైటీ శారీస్ అండి. 1000కి 2 శారీస్ అండి. ఇందులో మీకు ఇట్లా ఫ్యాన్సీ ఉన్నాయి, టస్సరు ఉన్నాయి, ఇట్లా క్యాటలాగ్ ఐటమ్ ఉంది. సో 1000 రూపీస్కి 2 శారీస్ అనమాట. ఇట్లా బ్రాసో శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. 1000కి 2 ఇవి. ఈ శారీస్ అన్ని మిక్స్ లో ఉన్నాయండి. 500 రూపీస్ నుంచి 1000 రూపీస్ లోపే హోల్సేల్ ప్రైస్ లో వచ్చేస్తున్నారండి. మనకి చందేరి శారీస్ కానీ, ఇట్లా ఫ్యాన్సీ వెరైటీస్ కానీ, డోలాలో విత్ సీక్వెన్స్ వెరైటీస్ కానీ చాలానే ఉన్నాయి. అన్ని హోల్సేల్ ప్రైస్ లో ఇస్తున్నారు. 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ 1000 రూపీస్ లోపే వస్తాయి అనమాట ఇవన్నీ కూడా. ఇవే కాకుండా పెద్దవాళ్ళకి వెంకటగిరి శారీస్ విత్ బుట్టాతో ఉన్న శారీస్ కూడా ఉన్నాయి. మంచి పన్నా ఉంటుంది. మల్మల్ కాటన్ చాలా నుంచి అడుగుతున్నారు కదా, మల్మల్ కాటన్ లో కూడా మంచి ఆఫర్ ఇస్తున్నారు. పడని రేట్కి ఇచ్చేస్తున్నారు హోల్సేల్ ప్రైస్ లో. మీరు చూడొచ్చు అనమాట. అట్లా చెక్స్ ప్యాటర్న్ లో కూడా పెద్దవాళ్ళకి యూజ్ అయ్యేవి కూడా మన దగ్గర ఉన్నాయి. సింపుల్ గా పార్టీస్కి ఎవరికైనా పెట్టడానికి కానీ బల్క్ లో కావాలనుకున్నట్లయితే ఈ ఆఫర్ యూటిలైజ్ చేసుకోండి. పిల్లల లెగిన్స్ అండి, 0 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వరకు అయితే ఉన్నాయండి. ఈచ్ 60 రూపీస్ మాత్రమేనండి. 300 రూపీస్ కి 5 లెగిన్స్ అనమాట. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ లోనూ ఉన్నాయన్నమాట. డైలీ యూజ్ బేసిస్ చాలా బాగుంటాయి. దట్టు కూడా మల్టీ బ్రాండ్స్ లో ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా 60 రూపీస్ ఈచ్ లెగిన్. చూసారు కదండి, ఒకటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క సెగ్మెంట్ లోనే ఆఫర్ అయితే ఉందండి. ఫ్యామిలీ అంతా చక్కగా వచ్చి షాపింగ్ చేసేసుకోవచ్చు. మన SS Fashion wholesale house లో budget friendly daily use basis లో చాలా బాగున్నాయి. అలాగే ఫెస్టివ్ కలెక్షన్ పైన మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. మరి లొకేషన్ అనంతపురం అండి. తప్పకుండా నియర్ బై ఉన్న సోమనాథ్ నగర్లో అయితే షాప్ అయితే ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చినానండి, ఒకసారి కాల్ చేసుకుని వెళ్ళండి.